బ్లాక్ క్యాట్ కమాండో నుంచి పదవి విరమణ పొందిన మాజీ సైనికుడు, గ్రామీణ అభివృద్ధి మార్పు దిశగా పయనించిన డాక్టర్ శివాజీరావు డోలే ప్రయాణం నిజంగా ప్రేరణాత్మకం. టూ థౌజండ్ నైన్టీన్లో సహకారంతో సమృద్ధి అనే లక్ష్యంతో ఆయన నాసిక్లో Venkateshwara cooperative power and agro processing లిమిటెడ్ను ప్రారంభించారు. ఇది మాజీ సైనికులు మరియు రైతులచే నడిపించబడుతున్న విప్లవాత్మక యాజమాన్యం. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో పన్నెండు రాష్ట్రాల్లో లక్ష యాభై వేల మందికి పైగా సభ్యులతో విస్తరించింది. ఈ సహకార వ్యవస్థ అనుబంధం, క్రమశిక్షణ, స్థిరత మరియు ఆవిష్కరణలను సమన్వయం చేస్తూ వ్యవసాయాన్ని లాభదాయకంగా, ఎగుమతులకు అనుకూలంగా మార్చే విధంగా వ్యవసాయాన్ని ఫ్యాక్టరీతో అనుసంధానించే ఫామ్ టు ఫ్యాక్టరీ సంబంధాన్ని నిర్మిస్తుంది. దీనినే ఆధారంగా తీసుకొని కర్ణాటక రాష్ట్రం బెలగావిలో ఇరవై ఐదు టన్నుల పూర్తిగా ఆటోమేటెడ్ కాజు ఫ్యాక్టరీ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి శ్రీ మోదీ గారు నూట మన్ కీ బాత్ నూట ఒకటవ ఎపిసోడ్లో ఆయన సేవలను ప్రశంసించారు. గౌరవనీయులైన కర్ణాటక రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి లక్ష్మీ హెబ్బాల్కర్ గారు బెలగావి జిల్లాలో కల్లోల్లోని వెంకటేశ్వర కాజు ఫ్యాక్టరీని సందర్శించి వారి అద్భుతమైన సహకార శ్రమకు మార్గనిర్దేశం చేశారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో గౌరవనీయులైన కేంద్ర హోం మరియు సహకార శాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు వెంకటేశ్వర ఆగ్రో ఫార్మ్ సందర్శించి మట్టి, నీరు మరియు పెట్రోల్ పరీక్ష ప్రయోగశాలలు ప్రారంభించి డిజిటల్ ద్వారా కాజు ఫ్యాక్టరీని ప్రారంభించారు. కేంద్ర మంత్రులు, ఆర్మీ చీఫ్లు కూడా ఆయన సేవలను స్మరించగా రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలను డాక్టర్ శివాజీరావు డోలే అందుకున్నారు. సహకార వ్యవసాయం, జీవన వైవిధ్యంతో కూడిన ప్రాసెసింగ్, మిగులు పదార్థాలు లేని ఆర్గానిక్ ఉత్పత్తులపై ఆయన దృష్టిని కేంద్రీకరించి వెంకటేశ్వర ఆగ్రో ఫుడ్ ప్రోడక్ట్స్ ద్వారా విశేష సేవలు అందిస్తున్నారు. వెంకటేశ్వర సంస్థ అగ్నివీర్ సైనిక శిక్షణా కేంద్రం లేదా యువ ఆగ్రో ఉద్యోగార్థులకు శిక్షణా కేంద్రమును ప్రారంభించింది. ఇందులో ఐదు వందల మంది విద్యార్థులకు ఉచిత శిక్షణను ఇస్తూ వారి కలలను నెరవేర్చే దిశగా మార్గం చూపుతుంది. బదన్ పర్ వర్తి, సీనే పర్ మెడల్ ఔర్ ఏక్ సలాం దేశ్ కే నామ్. ఒక సైనికుడు, దూరదృష్టి కలిగిన నాయకుడు, మట్టికి నిజమైన కుమారుడిగా డాక్టర్ శివాజీరావు డోలే గారు కొత్త భారత్ను నిర్మిస్తూ సహకార ఉద్యమాన్ని బలోపేతం చేస్తున్నారు. జై హింద్, జై జవాన్, జై కిసాన్.